నమస్తే, welcome to news twilight. నేను శ్రీలక్ష్మి. ముందుగా headlines చూద్దాం. కొనసాగుతున్న ప్రధాని ధ్యాన ప్రక్రియ, శనివారం సాయంకాలం విరమణ. జూన్ 2న తీహార్ జైలుకు కేజ్రీవాల్, ముగియనున్న మధ్యంతర బెయిల్ గడువు. తెలంగాణ రాష్ట్ర గీతానికి ప్రభుత్వ ఆమోదం, జూన్ 2న అధికారికంగా విడుదల. కాంగ్రెస్ వల్లే వేలాది మంది అమరులయ్యారు. ట్విట్టర్ వేదికగా కేటీఆర్ కీలక ఆరోపణలు. తమిళనాడులోని కన్యాకుమారిలో వెలిసిన స్వామి వివేకానంద శిలా స్మారకం వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురువారం సాయంత్రం నుంచి సుదీర్ఘ ధ్యానంలో కూర్చున్నారు. 45 గంటల పాటు ఆయన ధ్యానంలో ఉంటారు. గురువారం సాయంత్రం 6:45 సమయంలో మోదీ ధ్యానం ప్రారంభించారు. ఈ సమయంలో ఆయన కేవలం ద్రవాహారాన్ని మాత్రమే స్వీకరిస్తారని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. కొబ్బరి నీళ్లు, ద్రాక్షరసం అందులో భాగంగా ఉంటాయి. ఈ సమయంలో ఆయన మౌనంగా ఉంటారని, మెడిటేషన్ హాల్ నుంచి బయటకు రారని, ఈ క్రమంలో ఆయన కాషాయ దుస్తులు ధరించి ధ్యానంలో కూర్చుని ఉన్న కొన్ని దృశ్యాలు బయటకు వచ్చాయి. ప్రస్తుతం ఆ ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సీఎం అరవింద్ కేజ్రీవాల్కి సుప్రీంకోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్ గడువు ముగుస్తుండటంతో జూన్ 2న ఆయన తీహార్ జైల్లో పోలీసులకు లొంగిపోనున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారానికి పార్టీ అధినేతగా తనకు బెయిల్ ఇవ్వాలని ఆయన సుప్రీంను కోరారు. ఆయన పిటిషన్ విచారించిన ధర్మాసనం కేజ్రీవాల్కు 21 రోజుల పాటు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఆ గడువు ముగియనుండటంతో ఎల్లుండి ఆయన తిరిగి తీహార్ జైలుకి వెళ్లనున్నారు. ఈ సందర్భంగా కేజ్రీవాల్ మాట్లాడుతూ, నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాటం కొనసాగుతుంది. తిరిగి పోలీసులకు లొంగిపోతున్నా. ఈసారి నన్ను ఎన్ని రోజులు జైల్లో ఉంచుతారో తెలీదు. నన్ను మాట్లాడనివ్వకుండా భయపెట్టడానికి అనేక విధాలుగా ప్రయత్నించారు. ఢిల్లీ ప్రజలు సంతోషంగా ఉంటే కేజ్రీవాల్ సంతోషంగా ఉంటారు. నేను మీ మధ్య లేకపోయినా అన్ని పనులు జరుగుతాయి, అన్ని సంక్షేమ పథకాలు కొనసాగుతాయి అని కేజ్రీ భావోద్వేగ వ్యాఖ్యలు చేశారు.
कोर्ट ने मुझे चुनाव प्रचार करने के लिए 21 दिन की मोहलत दी थी।
कल 21 दिन पूरे हो रहे हैं। परसों मुझे सरेंडर करना है। परसों वापस मैं तिहाड़ जेल चला जाऊंगा। मुझे नहीं पता ये लोग इस बार कब तक मुझे जेल में रखेंगे, पर मेरे हौसले बुलंद हैं। देश को तानाशाही से बचाने के लिए जेल जा रहा हूं, इसका मुझे फक्र है। इन्होंने मुझे कई तरह से तोड़ने की कोशिश की, झुकाने की कोशिश की, मुझे चुप करने की कोशिश की, लेकिन ये सफल नहीं हुए। जब मैं अभी जेल में था तो इन्होंने कई तरह से मुझे प्रताड़ित किया। इन्होंने मेरी दवाइयाँ रोक दी। मैं 20 साल से सीरियस डायबिटीज़ यानी शुगर का मरीज हूँ। पिछले 10 साल से मुझे रोज़ इंसुलिन के इंजेक्शन लगते हैं। रोज़ मेरे पेट में 4 बार इंजेक्शन लगते हैं। जेल में इन्होंने कई दिन मेरे इंसुलिन के इंजेक्शन बंद कर दिए। मेरी शुगर 300 325 तक पहुंच गई। इतने दिन तक शुगर इतनी हाई रहे तो किडनी और लीवर ख़राब हो जाते हैं। पता नहीं ये लोग क्या चाहते थे, इन्होंने ऐसा क्यों किया। जेल में मैं 50 दिन था। इन 50 दिनों में मेरा 6 किलो वजन कम हो गया। जब मैं जेल गया तब मेरा वजन 70 किलो था, आज 64 किलो है। जेल से छूटने के बाद भी वजन नहीं बढ़ रहा। डॉक्टर कह रहे हैं कि यह शरीर में किसी बड़ी बीमारी का भी संकेत हो सकता है। कई टेस्ट करवाने की ज़रूरत है। मेरे यूरिन में भी कीटोन लेवल बहुत ज़्यादा हो गया है। परसों मैं सरेंडर करूंगा। सरेंडर करने के लिए लगभग दोपहर 3 बजे अपने घर से निकलूंगा। हो सकता है ये इस बार मुझे और ज़्यादा प्रताड़ित करें, लेकिन मैं झुकूंगा नहीं। आप अपना ख्याल रखना। मुझे जेल में आपकी बहुत चिंता रहती है। आप खुश रहेंगे तो आपका केजरीवाल भी खुश रहेगा। मैं बेशक आपके बीच नहीं होऊंगा, लेकिन आप चिंता मत करना, आपके सारे काम चलते रहेंगे। मैं चाहे जहां रहूं, अंदर रहूं, बाहर रहूं, दिल्ली के काम नहीं रुकने दूंगा। आपकी फ्री बिजली, मोहल्ला क्लिनिक, अस्पताल, फ्री दवाइयाँ, इलाज, महिलाओं के लिए फ्री बस यात्रा, 24 घंटे बिजली और भी सारे काम चलते रहेंगे। और लौट के हर
తెలంగాణ రాష్ట్ర గీతానికి ప్రభుత్వం ఆమోదం తెలిపిందని, జూన్ 2న తేదీన జయ జయ హే తెలంగాణ గేయం జాతికి అంకితం చేయనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ఖరారు చేసిన రాష్ట్ర అధికార గీతంపై కాంగ్రెస్ మిత్రపక్షం నేతలు హర్షం వ్యక్తం చేశారు. సచివాలయంలో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, టీజేఎస్ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర గీతంతో పాటు రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ముగింపు వేడుకల నిర్వహణపై చర్చించారు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి ఈ ఏడాది జూన్ 2 నాటికి 10 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా దశాబ్ది ముగింపు వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
BRS working president KTR Twitter వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. తెలంగాణలో వేలాది మంది అమరులయ్యింది ఎవరి వల్ల? అమరుల స్తూపం నిర్మించాల్సి వచ్చింది ఎవరి వల్ల? 1952లోనే ఉమ్మడి రాష్ట్రం వద్దని, హైదరాబాద్ స్టేట్ ప్రత్యేక రాష్ట్రంగానే ఉండాలని పోరాటం చేస్తున్న విద్యార్థులపై సిటీ కాలేజీ వద్ద కాల్పులు జరిపి ఆరుగురిని బలుకొన్నది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? 1969-71 తొలిదశ ఉద్యమంలో 370 మంది తెలంగాణ బిడ్డల్ని కాల్చి చంపింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని ప్రశ్నించారు. 1971 పార్లమెంట్ ఎన్నికల్లో 11, 14 సీట్లలో తెలంగాణ ప్రజాసమితి పార్టీని గెలిపిస్తే ఆ పార్టీని మాయం చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమేనని కేటీఆర్ అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రజాస్వామికంగా తమ ఆకాంక్షను వ్యక్తం చేస్తే తెలంగాణను తుంగలో తొక్కింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమేనన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో తెలంగాణ ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం ఇందిరా పార్క్ వద్ద బీజేపీ నేతలు ధర్నా చేశారు. ఈ వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం నీరుగార్చుతుందని ఆరోపించారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, లక్ష్మణ్, బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఈ కేసును కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోందని వెంటనే సీబీఐకు అప్పగించాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. అసలైన నిందితులను పట్టుకునే ప్రయత్నం చేయడం లేదని, దీనంతటికీ కీలక సూత్రధారి మాజీ సీఎం కేసీఆర్ అని విచారణలో తేలిందని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని బీజేపీ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శించారు.
భారతీయ జనతా పార్టీ నిన్నటి వరకు కూడా ఎన్నికల ప్రక్రియలో పూర్తిగా నిమగ్నమై మరుసటి రోజే ఫలితాలకు రాకముందే మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి యొక్క ఆదేశం మేరకు ధర్నాకు ఉపక్రమించడం అంటే భారతీయ జనతా పార్టీ ప్రజా సమస్యల మీద, ప్రజా శ్రేయస్సు కోసము, ప్రజాక్షేత్రంగా ఏ రకంగా ఈరోజు పాటు పడుతున్నదో ఇది నిదర్శనం. 4వ తేదీ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి ప్రధానమంత్రిగా మోదీ గారు బాధ్యతలు చేపట్టడమే కాకుండా రాబో 5 సంవత్సరాల కోసము చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు, తీసుకోవాల్సినటువంటి చారిత్రాత్మకమైన నిర్ణయాలు, వాటికి ఈ పార్టీకే మొదటి 100 రోజుల్లోనే వారు భవిష్యత్తుకు బాట వేసే విధంగా 2047 వికసిత భారత్కు మార్గం సుగమం చేసేదానికి వారు ఒక ప్రణాళిక రూపొందిన విషయాన్ని మనందరికీ తెలిసిందే. నరేంద్ర మోడీ గారికి విరామం లేదు, విశ్రమం లేదు. తన జీవితం అంతా కూడా వారు దారపోసి ఈ దేశం కోసం, ధర్మం కోసం పాటుపడేటువంటి నాయకుడిగా 400 సీట్లు ఎన్డీఏ సాధించబోయే దిశలో 370 స్వతహాగా బీజేపీ ఆ సీట్లు సాధించే క్రమంలో నరేంద్ర మోడీ గారు మరి మీరు చూస్తూ ఉన్నాం ఇవాళ. వారు నిజంగా వారు ఒక అభూతమైనటువంటి శక్తి, అందరికీ మించి అతీతంగా ఒక వ్యక్తి కాదు శక్తి అని.
అంతరిక్ష పరిశోధనా స్థానమున్న సూళ్లూరుపేటలో ఎన్నికల ఫలితాల కౌంట్ డౌన్ మొదలైంది. సార్వత్రిక ఎన్నికల విజేత ఎవరనే విషయం అంచనాలకు అందక ఉత్కంఠ నెలకొంది. సిట్టింగ్ ఎమ్మెల్యే కలివేటి సంజీవయ్యకు మరో దఫా అవకాశం లభిస్తోందా? సూళ్లూరుపేట ఓటర్లు టీడీపీ అభ్యర్థి విజయను ఆదరించి హక్కున చేర్చుకుంటారా అనే అంశంపై సస్పెన్స్ నెలకొంది. సూళ్లూరుపేటలో ఓటర్ల అభిప్రాయాలు ఎలా ఉన్నాయో ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం.
వాస్తవానికి నాయకత్వ బలమున్న వైసీపీ పార్టీ నుంచి వార్ వన్ సైడ్ కావాల్సి ఉంది. పోలింగ్ వరకు అదే విధమైన పరిస్థితిని తలపించింది. టీడీపీ నుంచి మహిళను అభ్యర్థిగా రంగంలోకి దించడం, ఆమె ప్రాధాన్యం అంతంత మాత్రం కావడంతో వైసీపీ గెలుపు నల్లేరుపై నడకన్న అభిప్రాయం సర్వత్రా వెల్లడైంది. సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలాడుతోందన్న కథనాలు ఊపందుకున్నాయి. పోలింగ్ అనంతరం కొన్ని వర్గాలు పనిగట్టుకుని ఓటేసిన పరిస్థితి వైసీపీ పక్షాలను ఆందోళనలోకి నెట్టింది. వైసీపీలో అంతర్గతంగా ఉన్న పోరుపచ్చాలు చాప కింద నీరులా మారి ఎన్నికల నిర్వహణపై ప్రభావితం చూపాయన్న చర్చలు ప్రజాక్షేత్రంలో చక్కెర్లు కొడుతున్నాయి. గెలుపు ధీమా కల చెదిరిపోయి స్వల్ప మెజారిటీతో అయినా వైసీపీ గట్టెక్కుతోందనే భావనే ప్రస్తుతం నెలకొంది. టీడీపీ అభ్యర్థి మహిళ కావడంతో ముమ్మాటికి విజయం వరించదన్న పురుషాధిక్య వాదన వినిపిస్తోంది. వాస్తవానికి సంజీవయ్య మృదు స్వభావి, గొడవలను ప్రోత్సహించేవారు కాదు అన్న మంచి పేరు ఉన్నప్పటికీ ఇతర ప్రాంతాలకు ఏమాత్రం తీసిపోని విధంగా ఇసుక మట్టి మాఫియా సూళ్లూరుపేట నియోజకవర్గంలో విచ్చలవిడిగా సాగిందన్న అపవాదు ఎన్నికల నాటికి కూడా వైరల్ అవుతూనే ఉంది. ప్రకృతి వనరులను అడ్డంగా దోచేసిన పరిస్థితికి పరాకాష్ఠగా వెలిసిన ఇసుక కొండలు సూళ్లూరుపేటలోనూ దర్శనమిచ్చాయి. ప్రజాక్షేత్రాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా ప్రభుత్వం సహకారంతో ఎడాపెడా దోచేసిన పరిస్థితులను ప్రజాక్షేత్రం గమనిస్తూ పోలింగ్ సమయానికి ధర్మ అధర్మాల ప్రసక్తిని వెలికితీసి తీర్పును అందించేందుకు సిద్ధమైంది. రాష్ట్ర సరిహద్దు కావడంతో భారీగా పొరుగున ఉన్న తమిళ రాజధాని నగరానికి సాగిన ఇసుక, సిలికా, అక్రమ రవాణాను ఎమ్మెల్యే అరికట్టలేకపోయారన్న విమర్శలు ఊపందుకున్నాయి. ఎమ్మెల్యే అనుచరులే అక్రమ మైనింగ్ నిర్వహించి ఎమ్మెల్యేకు కూడా పర్సంటేజీలు దండిగా సమకూర్చారని ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోశాయి. అనుచరులకు హఠాత్తుగా సమకూరిన సంపదలు ప్రతిపక్షాల విమర్శలకు బలాన్ని చేకూర్చాయి. బటన్ నొక్కుడు ప్రయోజనం అసలైన లబ్ధిదారులకు శాంతం అందని పరిస్థితి సూళ్లూరుపేట నియోజకవర్గంలో అధికమైంది. లేని ఆస్తుల సాకుగా చూపి కొన్ని విడతలు లబ్ధిదారులకు సంక్షేమ ప్రయోజనాలు చేరని పరిస్థితి ఎన్నికల నాటికి వ్యతిరేకతగా మారింది. భారీగా చెల్లించిన కరెంటు బిల్లులలో తమ పేరున నమోదు కావడం వంటి పరిపాలనా వైఫల్యాలు వైసీపీ ప్రతిష్టను సూళ్లూరుపేట నియోజకవర్గంలో దెబ్బతీశాయన్నది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. వాలంటీరు, సచివాలయ వ్యవస్థలు ఉన్నప్పటికీ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోక తప్పలేదు. వేనాటి వర్గంలో కీలకమైన మునిరెడ్డి కుమారుడు టీడీపీ పక్షంలోనే కొనసాగుతూ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె కావడం ఒక్కటే ఆమెకున్న వ్యక్తిగత ప్రాధాన్యం. నెలవల సుబ్రహ్మణ్యం ఎన్నికల రాజకీయాన్ని అమాంతం తన వైపు తిప్పుకునే రాజకీయ చరిష్మా ఉన్నవారు కాదు. ఆయన కూడా గతంలో రిజర్వేషన్ ప్రాతిపదికన అప్పటి కాంగ్రెస్ నాయకులు మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అనుచరునిగా రాజకీయ అరంగేట్రం చేసి ఎమ్మెల్యే అయిన వారే. ఆయన కుమార్తెకు టీడీపీ అభ్యర్థి కావడమే కేవలం ఆమె బలం. గంగా ప్రసాద్ టీడీపీ నాయకత్వాన్ని కొనసాగిస్తూ వైసీపీ అసమ్మతులను అనుకూలం చేయడంతో రాజకీయ అనుభవాన్ని పండించారు. జనసేన, బీజేపీ వర్గాలను కలుపుకుపోవడంలోనూ సఫలీకృతులు కావడంతో టీడీపీకి పోలింగ్లోనూ లాభం చేకూరింది. నాయుడుపేటలో విజయభాస్కర్ రెడ్డి హవాకు తోడు వైసీపీలో కీలకంగా ఉన్న 786 రఫీ టీడీపీ పక్షం వహించడంతో నాయుడుపేట మండలంలో పోలింగ్ టీడీపీ పక్షం అన్న ఊహాగానాలు వెల్లువెత్తాయి. పెళ్లకూరు మండలంలో సత్యనారాయణ రెడ్డి సహకారంతో వైసీపీ ముందంజలో ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సూళ్లూరుపేటలో ఏ కోణం నుంచి చూసినా కలివేటి సంజీవయ్యను మరో 5 సంవత్సరాలు కొనసాగించే విషయంపై వ్యతిరేకత కొనసాగుతోంది. ప్రతిపక్షానికి ఎనలేని ప్రయోజనం కలిగించిందన్న అభిప్రాయం మెండుగా వ్యక్తమవుతోంది. వైసీపీకి గెలుపు ఖాయం అనుకుంటున్న సూళ్లూరుపేటలో కూడా అధికార పార్టీకి వ్యతిరేక పవనాలు గట్టిగానే వీచాయన్నది స్పష్టమవుతోంది. ఈ పరిస్థితిని అనుసరించి సమీకరణాలు కృత్రిమ మేధోమదనంతో పరిశీలిస్తే టీడీపీ వైపు గెలుపు గాలి వీచే పరిస్థితి కనిపిస్తోందని కొన్ని సంస్థలు వెల్లడిస్తున్నాయి. అంతా భావిస్తున్నట్లు వైసీపీకి విజయం చేజారుతోందా? సిట్టింగ్ ఎమ్మెల్యే సంజీవయ్య హ్యాట్రిక్ విజయాన్ని సాధించే అవకాశం దాదాపు దూరమైందా అనే చర్చలు ఉత్కంఠను రేపుతున్నాయి. టీడీపీ అభ్యర్థి విజయాన్ని సాధిస్తే మహిళ ఒంటరి పోరాటాన్ని ప్రజలు గట్టెక్కించడమే అవుతోంది. సరికొత్త రాజకీయానికి నాంది పలకనున్న సూళ్లూరుపేట ఫలితాలపై లెక్కింపు వరకు ఉత్కంఠ తప్పడం లేదు.
సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు తనకు ప్రభుత్వం కేటాయించిన ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. అలాగే ఈరోజు సాయంత్రం ఆయన పదవి విరమణ చేయనున్నారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ 2 సంవత్సరాల తర్వాత ఇదే ఆఫీసులో ఛార్జ్ తీసుకుంటున్నానని, తనకు అభినందనలు తెలిపేందుకు వచ్చిన వారికి కృతజ్ఞతలు చెప్పారు. ఈ రోజు నా పదవి విరమణ రోజు. ఈ రోజే పోస్టింగ్ ఆర్డర్ తీసుకున్న సాయంత్రం పదవి విరమణ చేసే అవకాశం నాకు మాత్రమే వచ్చింది. కారణాలు ఏవైనా ఆల్ is well అని భావిస్తున్నా అని అన్నారు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నానని ఎటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. మహిళలపై జరిగే హత్యలు, అత్యాచారాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ఏలూరు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి రవి డిమాండ్ చేశారు. రత్నాగ్రేస్ ఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు. సాత్రంపాడు రత్నాగ్రేస్ అనే యువతి గొంతు కోసి హత్య చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వం అనేక చట్టాలు తీసుకువచ్చినా వాటితో మహిళలకు పూర్తి స్థాయిలో రక్షణ దొరకడం లేదని విమర్శించారు. మహిళలకు అన్యాయం జరిగితే తాత్సారం చేయకుండా వెంటనే దోషులను కఠినంగా శిక్షించే విధంగా చట్టాల్లో మార్పులు తేవాలని ఆయన కోరారు.
ఏలూరు జిల్లా కార్యదర్శిని. నిన్న ఏలూరులో ఒక యువతిని తాను ప్రేమించిన అమ్మాయి తాను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడలేదని చెప్పి యువకుడు తాను పీక కోసుకుని ఈ అమ్మాయి పీక కోసి చంపాడు. ఇది చాలా దారుణమైన సంఘటన. ఇలాంటి సంఘటనలు ఈ కాలంలో చాలా జరుగుతూ ఉన్నాయి. ఈ రకంగానే కాదు, మహిళల మీద ఏదో రూపంలో అత్యాచారాలు, దాడులు, సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. నిన్నగాక మొన్న మండవల్లిలో కూడా నలుగురు అబ్బాయిలు, మైనర్ అబ్బాయిలు ఒక 10th class అమ్మాయిని అత్యాచారం చేసి వీడియో తీయటం లాంటి సంఘటనలు కూడా చూస్తూ ఉన్నాం. ఈ రకంగా ఏదో రూపంలో మహిళలపైన, యువతుల మీద ఈ అత్యాచారాలు మామూలు సాధారణమైన విషయంగా మారిపోయినాయి. ఇందులో మహిళలు తాము ప్రేమించిన అబ్బాయిని తాము చేసుకోవాలా వద్దా, తాము ఎవరిని చేసుకోవాలనేటువంటి నిర్ణయించుకునే హక్కు కూడా లేదనే పద్ధతుల్లో యాసిడ్ దాడులు చేయటం, కత్తులతో పొడి చేయటం, లేకపోతే పీకలు నరకటం అనే పద్ధతి కూడా కనబడుతూ ఉంది. అంటే ఆ రకంగా మహిళలు తమ భాగస్వామిని తాము ఎంచుకునే హక్కు లేదు, మేము ఎవరైతే మిమ్మల్ని చేసుకోవాలనుకుంటున్నాం వాళ్ళే మీరు మమ్మల్ని చేసుకోవాల్సిందే అనేటువంటి ఒక నిరంకుశ పద్ధతి కూడా యువతలో డెవలప్ అవుతుందనేది ఈ చర్యలు కనబడుతూ ఉన్నాయి. ఈ చర్యలకి సంబంధించిన దాంట్లో ఒకటి, తాము నమ్మింది, తాము నచ్చింది, తాము చేయాలనుకున్నది ఏమైనా సరే చేయాలనేటువంటి ఒక ధోరణి బాగా ఈ కాలంలో పెరిగి పెద్దదవుతూ ఉంది. ఇది ఒక మానసిక ధోరణే కాదు, మామూలుగా కూడా వీడియో బయట ఉన్నటువంటి రకరకాలు సోషల్ మీడియాలో కానీ, లేకపోతే సినిమాల్లో కానీ, వీటి టీవీల్లో కానీ, వీటన్నిటిలో కూడా ఇలాంటి ఒక ధోరణి బలపరిచే పద్ధతులు, అలాంటి సినిమాలు, సాహిత్యం పద్ధతులు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఇంకో పక్కన ఇంటర్నెట్ మీద సరైన నియంత్రణ లేకపోవటం వల్ల పోర్న్ వీడియో.
పాలేరు రిజర్వాయర్కి సీతారామ ప్రాజెక్టు నుంచి నీళ్లు వచ్చేలా ప్రయత్నాలు చేస్తున్నామన్నారు పొంగులేటి శ్రీనివాసరావు. ప్రస్తుతం ఆలస్యమయ్యే పరిస్థితి ఉండటంతో మరో మార్గం ద్వారా పాలేరుకు సాగరు నీళ్లు వచ్చేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. గ్రామాల్లో తాగునీటి సమస్య పరిష్కారం కోసం 1,45,00,000 రూపాయలు మంజూరు చేశామన్నారు. ఖమ్మం జిల్లా తిరుమలపాలెం మండలంలోని పలు గ్రామాల్లో మంత్రి పర్యటించారు.
మంచినీళ్ళు ఎండాకాలం ఎక్కడా ఇబ్బంది కలగొద్దు అని ఈ మండలానికి కూడా 1,40,00,000 నేను మీరు గెలిపించిన ఎమ్మెల్యే అయిన తర్వాత సుమారు 1,40,00,000 ఎన్నికల కోడ్కు ముందే శాంక్షన్ చేశాం. భగవంతుడు పోయిన సంవత్సరం దీవించిన కారణంగా మంచినీళ్ళు ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. నా ప్రజలెవరూ ఇబ్బంది పడొద్దు. ఒక్క పాలేరు నియోజకవర్గమే కాదు, ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మంచినీటి కోసం ఇబ్బంది పడొద్దు. ఎన్ని కోట్లైనా ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉందని రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నాయకత్వంలో నిధులు పుష్కలంగా ఇచ్చాం. ఇంకా కొన్ని గ్రామాల్లో మంచినీళ్ళ పైప్ లైన్లు బోర్లేస్తే సక్సెస్ కాలేదని చెప్పారు. ఈ సీజన్ అయిపోయిన తర్వాత వాటిని పర్మనెంట్గా ఆ మంచినీటి సమస్యను కూడా పరిష్కరిస్తాం. రాబోయే మొదటి సంవత్సరం అంటే ఈ సంవత్సరం లోపులోనే మీ ఇళ్ల ముందు ఒక్క కుక్కరేణి గ్రామంలోనే కాదు, ఏ ఊళ్ళో కూడా రోడ్డు, సిమెంట్ రోడ్డు లేదన్నా నా ఇంటి ముందు అన్నయ్యే విధంగా సిమెంట్ రోడ్డు పూర్తి చేపిస్తాను. ఇళ్లకు మంత్రిని, ఇళ్ల స్థలం ఇచ్చే మంత్రిని నేనే కాబట్టి, పాలేరు నియోజకవర్గం అంటే నా సొంత ఇల్లు కాబట్టి ముందు నా ఇల్లు నేను చక్కదిద్దుకోవాలి కాబట్టి నా పాలేరు నియోజకవర్గ ప్రజలకి, అర్హులైన వాళ్ళందరికీ 100కి 100% ఈ కోడ్ 8వ తారీఖుతో అయిపోతుంది. ఈ 15వ తారీఖు మంచి రోజులు ఎప్పుడు మొదలైతాయో నేనే వీలైనన్ని ఎక్కువ గ్రామాలు మళ్ళీ వస్తా, మొదటి విడత కొన్నిస్తా. 3 సంవత్సరాలలో, రాబోయే 3 సంవత్సరాలలో ఇట్లనే ఏదన్నా చెట్టు కింద కూర్చొని ఒక చిన్న మీటింగ్ పెట్టుకుంటే, అక్క ఇక్కడ ఎవరికన్నా ఇల్లు కావాలన్నా మీకు వచ్చినాయా లేదా అంటే మా అందరికీ వచ్చినాయి అన్న అనే విధంగా మీరు అందరూ అనే విధంగా ఇవ్వటం జరుగుతుందని.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మున్సిపల్ చైర్మన్ పదవిని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. నూతన చైర్పర్సన్గా మేకల రమ్య నాగరాజును మంత్రి జూపల్లి, ఎమ్మెల్సీ కుచకుళ్ల దామోదర్ రెడ్డి సమక్షంలో 15 మంది కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ నేపథ్యంలో రమ్యను మంత్రి జూపల్లి కృష్ణారావు అభినందించారు. కొల్లాపూర్ మున్సిపాలిటీని అభివృద్ధిలో ముందంజలో ఉంచుతామని రమ్య అన్నారు. మున్సిపాలిటీ కౌన్సిలర్ల భాగస్వామ్యంతో కొల్లాపూర్ మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దుతామన్నారు.
మన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనగా నేడు కొల్లాపూర్ మున్సిపల్ చైర్పర్సన్గా నాకు అవకాశం ఇచ్చారు. గతంలో ఏ విధంగా అయితే అందరం కలిసి సమిష్టిగా మున్సిపాలిటీని ఒక అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలని ఆ రోజు నాయకుడిని ఎలా అయితే ఎన్నుకున్నామో ఆ నాయకుడు అదే నమ్మకంతో ఈరోజు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. మళ్ళీ ప్రతి అందరం సమిష్టిగా కలిసి కొల్లాపూర్ పురపాలక సంఘ అభివృద్ధి పథంలో నడిపిస్తామని, అందులో ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేసుకొని నేను ముందుకు నడుస్తూ జూపల్లి కృష్ణారావు గారి పేరుని, అభివృద్ధిని మరొకసారి కొల్లాపూర్ ప్రజలకు
అంగారక గ్రహంపై నివసించాలని మానవుని కోరిక. అందుకోసమే ఎప్పటికప్పుడు దాని విషయాలు తెలుసుకుంటున్నారు. 1980 నాటికే దానిపై కాలు మోపాలని అమెరికా ప్రయత్నాలు చేసింది. దశాబ్దాలు గడిచిన సాంకేతికత, నిధుల సవాళ్లు ఆ ప్రయత్నాలను అడ్డుకుంటోంది. ఈ ఏడాది అత్యున్నత సాంకేతికత కలిగిన రాకెట్ పల్స్డే ప్లాస్మా రాకెట్ PPRను రూపొందించడానికి నిధులు సమకూర్చుకున్నామని నాసా తెలిపింది. దీనిలో 2 నెలలు ప్రయాణిస్తే మార్స్ అంటే అంగారక గ్రహాన్ని చేరుకోవచ్చు. ఇంతకుముందు దీనిని చేరడానికి 7 నెలలు పట్టేది. హైవే అత్యాధునిక సాంకేతికత దీని ప్రయాణ సమయాన్ని చాలా వరకు తగ్గించగలిగిందని నాసా తెలిపింది. మార్స్ ప్రయాణ ఏర్పాట్లపై మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనుషులను అంగారకుడికి పైకి పంపాలన్న నిశ్చయంతో దశాబ్ద కాలంగా అమెరికా PPRను అభివృద్ధి చేసింది. 1960లో అణుశక్తితో అంతరిక్ష నౌకను అక్కడికి పంపాలనుకున్నారు. ముందుగా నాసా చంద్రుడిపైకి మనుషులను పంపింది. కుజుడిని చేరుకోవాలని అమెరికా డాలర్లను కుమ్మరించి మార్స్ మిషన్ ప్రారంభించినప్పటికీ ఇప్పటికీ ఆ కల నెరవేరకపోవడానికి కారణం సాంకేతికత ఒక్కటే కాదు, రాజకీయాలు కూడా పెద్ద పాత్రను పోషిస్తున్నాయి. వ్యోమగాములను, అంతరిక్ష ప్రయాణికులను అక్కడికి పంపాలన్న నిర్ణయం అంగారక అంతరిక్ష సమాజంలో జోక్గా మారి ఎప్పటికప్పుడు 20 ఏళ్లు ముందుకు వెళ్తోందని National Air and Space Museum curator Matthew Shinde అన్నారు. ఈ అంతరిక్ష యానం ప్రపోజల్ చూడడానికి సింపుల్గా అనిపించినా రాజకీయ నేతలు మారుతున్న కొద్దీ అది మరింత జటిలంగా మారుతోంది. అమెరికా ఎందుకు మార్స్ గ్రహంపైకి రోబోట్లను కాకుండా మనుషులను పంపడం లేదని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఒక్క పర్యటన మధురమైన అనుభూతిగా మారుతుందని వారి ఊహ. 1940-50లో మార్స్ మీదకు వెళ్లవచ్చనే ఆలోచన ఎవరికీ రాలేదు. రెండో ప్రపంచ యుద్ధంలో నాజీ పార్టీకి చెందిన వోన్ బ్రౌన్ అనే వ్యక్తి V2 మిజైళ్లను రూపొందించాడు. యుద్ధం అనంతరం కూడా అమెరికా ఆర్మీతో కలిసి ఆయన వాటిపై పనిచేయడమే కాకుండా the Mars project పేరుతో ఒక నవల రాశాడు.
దానిలో మార్స్ గురించి సమగ్రంగా వివరించాడు. ఇందుకోసం 260 రోజుల ఊహాజనిత మిషన్ను రూపొందించాడు. దీనిని 1985లో 10 అంతరిక్ష నౌకలతో 70 మంది సిబ్బందితో పంపాలని ఆయన అనేక లెక్కలు రూపొందించారు. దీనికి ప్రాజెక్టు ఓరియన్ అని పేరు పెట్టారు. దీనిని అభివృద్ధి చేయడానికి 12 ఏళ్ల కాలం $100 మిలియన్ ఖర్చయింది. దీనిలో 150 మంది ప్రయాణించవచ్చు. మార్స్ పైకి 1965 నాటికి, శనిగ్రహంపైకి 1970 నాటికి వెళ్లాలన్నది అప్పటి లక్ష్యం. 1963లో వారికి నిధుల కొరత సమస్య రావడంతో మరో ఏడాదికి మిషన్ను వాయిదా వేశారు. 1980లో అమెరికా అధ్యక్షుడిగా ఉన్న రొనాల్డ్ రీగన్ వచ్చే 50 ఏళ్ల అంతరిక్ష యాత్ర కోసం నేషనల్ కమిషన్ ఆన్ స్పేస్ 2 ఎన్విషన్ను రూపొందించారు. అయితే నాసా స్పేస్ షటిల్ పేలిపోవడంతో ఈ మార్స్ ప్రయాణానికి గండిపడింది. ఇది జరిగిన ఏడాదికి నాసా అడ్మినిస్ట్రేటివ్ సాలీ రైడ్ 2005 నాటికి మార్స్కు ఆస్ట్రోనాట్లను పంపే ప్రతిపాదన చేశారు. దీంతో 10 ఏళ్లకు గాను ప్రస్తుతం ఉన్న బడ్జెట్కు 3 రెట్లు పెట్టాల్సి వస్తోంది. ఇది భారంగా మారడంతో మార్స్ యాత్రకు అంతరాయం ఏర్పడింది. 1989లో మళ్లీ మార్స్ ముందుకొచ్చింది. 1993లో బుష్ మరణంతో మార్స్ ప్రయోగం మళ్లీ మొదటికి వచ్చింది. 1990లో మార్స్ ప్రేమికులంతా అక్కడ కాలు పెట్టాల్సిందే అన్నారు. మనుషులు శాశ్వత నివాసం అక్కడ ఏర్పాటు చేసుకోవాలన్న సంకల్పంతో 1993లో రోబోటిక్ ప్రోబ్ మార్స్ అబ్జర్వర్ను పంపారు. ఆ దశాబ్దంలో మానవరహిత రోదసిని పంపి అక్కడి నుంచి ఫోటోలను సేకరించారు. ఆపై 2 ఏళ్ల తర్వాత మార్స్ ధృవాల దగ్గరకు మరో 2 స్పేస్ షిప్లను పంపారు. 2000 సంవత్సరంలో మానవరహిత మార్స్ గ్లోబల్ సర్వేయర్లను పంపారు. అవి ప్లానెట్కు సంబంధించిన అద్భుతమైన ఫోటోలను పంపాయి. 2 ఏళ్ల తర్వాత 2 స్పేస్ క్రాఫ్ట్లు మిస్ అయ్యాయి. 2010 నాటికి private space company space X కూడా జత కలిసింది. ఆ కంపెనీ ఫౌండర్ ఎలాన్ మస్క్ 10 ఏళ్లలో అంటే 2016 నాటికి అంతరిక్ష యాత్రికులను తీసుకువెళతామని ప్రకటించారు. ఆపై 2029 నాటికి, తర్వాత 2050 నాటికి తప్పకుండా అక్కడకు ప్రయాణాలను చేపడతామన్నారు. ఏది ఏమైనా 2030 నాటికి అంగారక గ్రహానికి మనుషులు ప్రయాణిస్తారన్నారు. అయితే అంతరిక్షయానంలో చంద్రుడికి మొదటి స్థానం ఇస్తున్నారు. ఆ తర్వాతే అంగారక గ్రహం అని వాదించేవారూ లేకపోలేదు. అంతరిక్ష యాత్రికులు రేడియేషన్, చర్మానికి హాని చేసే గ్రహధూళులపై అవగాహన కలిగి ఉండాలి. అలాగే అక్కడ తినడానికి కూడా తగిన ఏర్పాట్లు చేసుకోవాలని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. చంద్రుడిపైకి వెళితే కొంత తెలుసుకోవచ్చు, చంద్రుడు పైనే ఉంటే ఇంకా కొంత తెలుసుకోవచ్చు. అక్కడ మనం తెలుసుకున్నదంతా మార్స్ పైకి వెళ్ళటానికి ఉపయోగించవచ్చు. అంటే మూన్ ఫస్ట్, మార్స్ నెక్స్ట్. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 sides TV.